హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top nine E T. ఇవాళ top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. సామాన్యుడికి రాజ్యాంగం కల్పించిన అత్యంత శక్తివంతమైన ఆయుధం ఓటు హక్కు. ఈ ఓటు హక్కును చాలా బాధ్యతగా వినియోగించుకున్నారు మన స్టార్ హీరోలు. ఉదయాన్నే ఓపికగా వాళ్లకు కేటాయించిన పోలింగ్ బూత్లకు వెళ్లారు. సామాన్యులుగా క్యూ లైన్లో నిలబడి తమ తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ మధ్య స్టార్ హీరోలు ఏది చేసినా అవి కాంట్రోగానే మారుతున్నాయి, నెట్టింట సీన్ క్రియేట్ చేస్తున్నాయి. ఇక తాజాగా యంగ్ టైగర్ ఎన్టీఆర్ విషయంలోనూ ఇదే అయింది. ఎన్నికల వేళ తన ఓటును క్యాష్ చేసేందుకు వచ్చిన యంగ్ టైగర్ చొక్కా కలర్ ఇప్పుడు నెట్టింట కొత్త చర్చను రగిల్చింది. యంగ్ టైగర్ సపోర్ట్ ఎవరికనేది తేలిపోయిందనే కంక్లూజన్ కొంతమంది నెటిజన్స్ నుంచి నెట్టింట వస్తుంది. ఎలక్షన్ ప్రచారం ఎండ్ అవుతున్న వేళ ఐకాన్ స్టార్ alluarjun Nandyal వెళ్లడం చిన్నపాటి ఇష్యూగా మారింది. పొలిటికల్ సర్కిల్లో బన్నీపై విమర్శలు వచ్చేలా, బన్నీపై కేసు నమోదయ్యేలా కూడా చేసింది. అయితే తాజాగా తన నంద్యాల టూర్పై క్లారిటీ ఇచ్చారు బన్నీ. నంద్యాల ఎమ్మెల్యే శిల్పారవి తనకు పదిహేనేళ్లుగా ఫ్రెండ్ కావడం, గతంలో ఆయనకు మద్దతిస్తానని మాట ఇవ్వడంతోనే నంద్యాలకు వెళ్లానన్నారు. అంతేకాదు, రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం తనకు లేదని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు ఐకాన్ స్టార్. తన ఎదుగుదలలో మాత్రమే కాదు, తన బలం కూడా మీరే అంటూ ఫ్యాన్స్ గురించి ఎప్పుడూ ఎమోషనల్గా మాట్లాడే యంగ్ టైగర్ ఎన్టీఆర్ తన చర్యలతో ఎప్పుడూ అభిమానులను ఖుషీ చేస్తుంటారు. ఇక తాజాగా పోలింగ్ డే రోజు కూడా అదే చేశారు. ఓటు వేసి బయటికి వస్తున్న ఎన్టీఆర్ను ఓ అభిమాని ఆటోగ్రాఫ్ ఇవ్వమంటూ ఆప్యాయంగా అడిగాడు. దీంతో కరిగిపోయిన యంగ్ టైగర్ తన చొక్కాపై తన సంతకం చేశారు. ఆ ఫ్యాన్ను ఖుషీ చేయడంతో పాటు ఆ విజువల్తో నెట్టింట వైరల్ అవుతున్నారు. స్టార్ సింగర్ సునీతకు తన అభిమానులు బిగ్ సర్ప్రైజ్ ఇచ్చారు. తన అభిమాన సింగర్ పుట్టినరోజు సందర్భంగా న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో తను సాధించిన ఘనతను వివరిస్తూ ఓ అరవై సెకండ్ల వీడియోను ప్లే చేశారు. ఈ ఫీట్తో తమ స్టార్ సింగర్ను ఉబ్బి తబ్బిబ్బయ్యేలా ఖుషి అయ్యేలా చేశారు. పోలింగ్ వేళ విలక్షణ నటుడు కోట శ్రీనివాసరావు అందరినీ షాక్ అయ్యేలా చేశారు. వయోభారంతో ఆసరా లేకుండా నడవలేని స్థితిలో పోలింగ్ బూత్ దగ్గర కనిపించారు. అంతేకాదు, అలాంటి పరిస్థితుల్లో కూడా తన ఓటు హక్కు వినియోగించుకోవడం గ్రేట్ అనే కామెంట్ కూడా అందరి నుంచి వచ్చేలా చేసుకుంటున్నారు కోట. ఓ పక్క కన్నప్ప షూటింగ్లోనూ మరో పక్క కన్నప్ప ప్రమోషన్స్లోనూ బిజీగా ఉన్న మంచు విష్ణు మరో బిగ్ ప్లాన్తో అందరినీ సర్ప్రైజ్ చేసేలానే ఉన్నారు. కన్నప్ప టీజర్ రిలీజ్ను గ్రాండ్ స్కేల్లో ప్లాన్ చేస్తూ ఆ సినిమాపై ఆల్ ఓవర్ వరల్డ్లో అంచనాలను పెంచే పని మొదలెట్టారు. ఆ క్రమంలోనే మే ఇరవైన కేన్స్ వేదికగా ఈ టీజర్ను లాంచ్ చేయనున్నట్టు అనౌన్స్ చేశారు మంచు. అయితే ప్రభాస్ ఎంట్రీతోనే ఈ మూవీకి ఈ రేంజ్ గ్రాండియర్ వచ్చిందని, ప్రభాస్ క్రేజ్కు తగ్గట్టే మంచు విష్ణు ఇలా ప్రతిదీ పెద్దగా ప్లాన్ చేస్తున్నారని నెట్టింట కామెంట్. శ్రీముఖి పెళ్లికి సిద్ధమైందా అంటే అవునని అంటున్నాడు ముక్కు అవినాష్. ఖచ్చితంగా ఈ ఇయరే జరుగుతుందంటూ చెబుతున్నాడు. ఇంతకు ముందు శ్రీముఖి పేరెంట్స్ పెళ్లి అంటే నో అనేదని, కానీ ఇప్పుడు ఓకే చెప్పిందన్నాడు. అన్నీ అనుకున్నట్టు జరిగితే ఈ ఇయర్ ఎండింగ్లోనే శ్రీముఖి పెళ్ళి అయిపోతుందన్నాడు అవినాష్.
ఎందుకేమో తెలియదు కానీ ఈ మధ్య అందరిలో అసహనం పెరిగిపోతున్నట్టు ఉంది. చిన్న చిన్న విషయాలకే కొట్టడం ఓ అలవాటుగా మారుతోంది. అయితే ఇలా అసలు రీజనే లేకుండా కొంతమంది కన్నడ యంగ్ యాక్టర్ చేతన్ చంద్రపై దాడి చేసి చావబాదడం ఇప్పుడంతటా హాట్ టాపిక్ అవుతోంది. మదర్స్ డే రోజు తన తల్లితో కలిసి గుడికి వెళ్లి తిరిగి వస్తున్న చేతన్పై కొందరు దాడి చేయడం, రక్తమచ్చేలా కొట్టడం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే తనపై జరిగిన దాడిపై తాజాగా సోషల్ మీడియాకెక్కాడు ఈ నటుడు. ఇదొక భయంకరమైన సంఘటనని, తనకు న్యాయం కావాలంటూ తన గాయాలతో ఓ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. ఇప్పుడు ఆ వీడియోతో నెట్టింట వైరల్ అవుతున్నాడు.